అందరికీ నమస్కారం అండి. నేను మీ మాలతీ నందన్ని. మాఘ పురాణము 3వ అధ్యాయము. వింధ్య పర్వతము. వశిష్ఠుడు మరలా ఈ విధముగా దిలీపునకు చెప్పసాగాను. భూపాల, నేను చెప్పే ఈ విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతముల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించినది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి చాలా నష్టం జరిగినది. అందువలన జనులు యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సహితము ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమములు వదిలి వలసపోతున్నారు. భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవా నదీ తీరమందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడు పడిపోయినవి. త్రాగటానికి నీరు కూడా లభించుటలేదు. మహా తపస్వియగు భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేక ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమునందు ఉండుట వలన అచటి నుండి కదులటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతములకు వలస వెళ్ళిపోయారు. హిమాలయ పర్వతములకు పడమటి దిక్కున కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఒక తెల్లని కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన దగదగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తి భావముతో ప్రార్థించారు. ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరిస్తూ ఉంటారు అని వివరించారు. దిలీపుడు వశిష్ఠునితో, ఓ మహానుభావ, ఆ పర్వతము గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగచేయుచున్నవి. ఇంకనూ విశేషములున్నా తెలుపగోరెదను అని ప్రార్థించారు. వశిష్ఠుల వారు, రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరిస్తాను, సావధానుడవై ఆలకించు. ఆ పర్వతరాజము ఎంతో వింతైనది. దానిపైనున్న వింత చెట్లు, వన్యమృగములు, అనేక రకముల పక్షులతో ఉన్న ఆ పర్వతము 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనములు ఎత్తు కలిగి అలవారుచుండెను. ఆ ప్రాంతమునకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూసి సంతోషించి తాను తపస్సు చేసుకున్నటకు అదే మంచి అనుకూలమైన స్థలమును నిర్ణయించుకొని ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకొనుచుండెను. కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకు వచ్చి తపము చేసుకొనుచున్న భృగు మహర్షిని చూసి నమస్కరించి గద్గద స్వరముతో తన వృత్తాంతము చెప్పసాగాడు.
గంధర్వ యువకుని వృత్తాంతము. భృగు మహర్షి, నా కష్టము ఏమని చెప్పను? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినది. కానీ నాకు పులిముఖము కలిగినది. ఏ కారణము చేత అలా కలిగినదో బోధపడకున్నది. నా భార్య అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. నా ఈ రూపమునకు కారణము వివరించి నా మనోబాధను తొలగింప చేయమని పరిపరి విధముల ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపము ఆలకించెను. అతని వృత్తాంతం వినగానే ముని హృదయము కలిచివేసినట్లయింది. ఆ గంధర్వుని కెటులైనను తన శక్తి కొలది సాయము చేయవలనని నిశ్చయించుకొని, ఓ గంధర్వ కుమారా, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకు ఈ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను ఈ మూడు కృంగదీయు విషయములు. ఈ మూడింటిని నివృత్తి చేసుకునే వలన మాఘమాస స్నానము పరమ ఔషధము. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గము. నువ్వు నీ భార్యతో కూడా ఈ పర్వతము నుంచి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయము. ఇది మాఘమాసము కదా. వెళ్ళబోయిన తీర్థము ఎదురైనట్లు అన్నీయూ సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోను, నీ మనోవాంఛ తీరుతుంది. భయపడొద్దు. మాఘస్నాన ఫలము గురించి వివరించను. ఆ గంధర్వుడు అతని భార్య కూడా భృగు మహర్షి ఉపదేశమును శ్రద్ధగా విని మునీశ్వరుని వచనములను ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యా సమేతుడై దగ్గరలో ప్రవహించుచున్న నదిలో స్నానము చేయగా వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గంధర్వ దంపతులు అమితానందమును పొంది వారిద్దరూ భృగు మహర్షి వద్దకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేశారు. భృగువు వారను దీవించి పంపివేశారు. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠుల వారు దిలీపుడికి తెలియచేసి, వింటివి రాజా, గంధర్వ కుమారుని వృత్తాంతము. మాఘమాసములో పుణ్యనదుల యందు స్నానమాచరించిన గొప్ప ఫలితములు కలుగును. మాఘపురాణము 3వ అధ్యాయం సమాప్తం.